ఇదే ఇదే రోజు పదో పదో తారీఖు పోయిన నెల మేమందరం కలిసి రాత్రి పదకొండున్నర గంటలకి అలా ఆరాధించి ఆ, ముగించుకొని అంతా అయిపోయినసరికి మేము ఇంటికి వెళ్ళేసరికి ఆ, ఆయన ఆ, నాతో నువ్వు నువ్వు పైకి వెళ్ళు, నేను వస్తాను అని చెప్పేసి అన్నారనమాట. నేను మా ఇంటికి వెళ్ళి ఎందుకు ఇలా అన్నారు, ఆయన కొంచెం అనీజీగా ఉంది, ఆ, నేను అప్పటికే అలసిపోయాను రోజంతా స్కూల్లో, సో నువ్వు పైకి వెళ్ళు నేను వస్తానని అన్న మాటే ఆఖరికి ఆయన నాతో అన్న మాట. ఆ తర్వాత నాకు ఆ, మా స్కూల్లో ఉన్న బిడ్డలు వాళ్ళు ఫోన్ చేసి ఆయన్ని హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. ఒక మేజర్ స్ట్రోక్తో ఆయన ఆ, పరలోక రాజ్యం చేరడం జరిగిందని ఆ, నేను నాకు ముందు చెప్పలేదు నాకు వారు. బట్ నేను ఎప్పుడైతే హాస్పిటల్కి నేను వెళ్ళేసరికి అప్పటికే ఆయన ప్రాణం విడిచిపెట్టి ఉన్నారు. కానీ నేను ఎప్పుడైతే ఆయన శరీరంను అలాగా చూస్తూ ఉన్నానో దేవుని యొక్క అద్వితీయమైన సమాధానం నన్ను క్రమ్మిందండి. అది ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు.